స్థలం వంజరి సంఘందే అని కోర్టు యొక్క ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ స్థలం వంజరి సంఘం స్థలమే, వేరే వాళ్ళు ఎవరు హక్కుదారులు కాదు. వంజరి కులాని కోసం ఉన్నటువంటి ఈ స్థలం వంజరి సంఘం ఆధ్వర్యంలో అభివృద్ధి చేసుకునేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఈ కోర్టు ఉత్తర్వులను నేను ఇప్పుడు అధ్యక్షుల వారికి అప్పగిస్తున్నా. సంఘం అధ్యక్షులు అండ్ కోశాధికారి, సెక్రటరీ, మీరే దీన్ని కాపాడుకోండి. ఇంకా
మేము కాపాడుకుంటాం. ఇదైతే
దీనికి సార్ గారు మన సామల రవీందర్ గారు అండ్ టీం ఎంతో కృషి చేసి, శ్రమించి దీన్ని ఆయన టైము, ఆయన వాల్యుబుల్ టైంను మాకు ఇచ్చి ఈ గెలిచే విధంగా ఆయన శాయశక్తులా కృషి చేశారు.
అండ్ టీమ్
వాళ్ళకి మేము ఎప్పుడూ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉంటాము. వంజరి కులం ఎప్పటికైనా రుణపడి ఉంటుందని మేము ఈ రకంగా తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు.